హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం ఆంధ్రాలో ఉన్న పాపాగ్ని గురించి తెలుసుకుందాం. ఇది పెన్నాగ్నికి ఉపనది. ఇది వెలిగల్లు నుండి ప్రారంభమై కమలాపురం వద్ద ఉన్న పెన్నా నదిలో కలుస్తుంది. అక్కడి నుండి దీనిని పెన్నాగ్ని అని పిలుస్తారండి. ఇది నెల్లూరులో ఉన్న సముద్రంలో సంగమం చేస్తుంది.
ఈ నది ప్రవహించే చుట్టుపక్కల చిన్న చిన్న గుట్టలపైన ఎన్నో గుళ్ళు గోపురాలు ఉన్నాయి. అందులో శ్రీ గండిక్షేత్ర ఆంజనేయ స్వామి, శివాలయాలు, రామాలయాలు, గ్రామదేవతల గుళ్ళు గోపురాలు మనం చూడవచ్చు. మనం అక్కడక్కడ పెద్ద పెద్ద వంతెనలు కూడా చూడవచ్చు. రెండు వేల ఇరవై మూడులో వంతెనెత్తున నీరు రావటం వల్ల ఈ పాపాగ్ని రూపురేఖలు మారిపోయాయి.
ఈ నది మూడు నాలుగు సంవత్సరాలకు ఒకసారి ప్రవహించినప్పటికీ ఈ పాపాగ్నిలో స్నానం చేయడం వల్ల పాపాలన్నీ తొలగిపోతాయని ఈ చుట్టుపక్కల ప్రజల నమ్మకం ఉంది.